మాజీ సీఎం జగన్ పాలనలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నిప్పులు చెరిగారు. ఇక జగన్ పరిపాలనలో ఐదేళ్ల రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని, జగన్ పరిపాలనే రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు అని విమర్శలు గుప్పించారు. కూటమి అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే ప్రభుత్వంపై ప్రభుత్వంపై పడి ఏడుస్తున్నారని, ఐదేళ్ల పాలనలో వైసీపీ ఏం చేసిందని ప్రశ్నించారు. జగన్ చిల్లర రాజకీయాలు మానుకోవాలని, బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని సూచించారు.
వాళ్ళు పర్యటించారు. నిన్న పిఠాపురంకి వెళ్ళారు, కాకినాడలో. Man made disaster, man made disaster అని ప్రతి చోట ఇది ఒక ఊత పదంలాగా అయిపోయింది ఆయనకి. అసలు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు. ఊహించని విధంగా వీళ్ళు వ్యవస్థలు నాశనం చేసి కనీసం ఇరిగేషన్ శాఖ పైన, క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవస్థలపైన అధ్యయనం చేసుకుని బడ్జెట్ అలొకేషన్లు కూడా చేయకుండా సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం మూడు నెలలు అయింది మేము అధికారంలోకి వచ్చి. మూడు నెలలకే మీకు ఇంత ఏడుపులు ఉంటే ఎట్లా? ఇంకా యాభై ఏడు నెలల్లో అసలు మీ ఏడుపు ఏ స్థాయికి వెళ్తుందో మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు మీలో స్పందించే మనస్తత్వం ఏదని నేను అడుగుతున్నాను.